రోజా ఏం చెప్పారండి రోజా గారి గురించి రోజా డైమండ్ రాణి ఆమెకు ఆమె గురించి ఏం మాట్లాడతాం ఆమెకు సీట్ వస్తుందో రాదో డౌట్ రే రోజా రేవంత్ రెడ్డి యాక్సిడెంట్ సీఎం కాదు ఆమె ఆమె ఎవరి దగ్గర పని చేస్తుందో ఆయన యాక్సిడెంట్ సీఎం రేవంత్ రెడ్డి గారు ఫైటర్ ఫైటర్ రేవంత్ రెడ్డి గారు ఫైటర్ పోరాడైన యోధుడు భారతదేశంలో ఇట్లాంటి యోధులు చాలా తక్కువ మంది ఉంటారు ఈయన యోధుడు ఈయన పోరాడి కష్టపడి తన ఎందు నిరూపించుకొని ముఖ్యమంత్రి పదవి తెచ్చుకున్నాడు యాక్సిడెంటులు సీఎం అయితే నాన్నగారు చనిపోతేనో నాన్నగారు వారసత్వం వస్తేనో ఇంకోటి వస్తేనో నీలాగా పులుసు వండి పెడితేనో వస్తుంది నువ్వు పులుసు వండి పెట్టావు కాబట్టి నువ్వు పులుసు పాపవు నువ్వు నువ్వు వదిలేయి నువ్వు రేపు మాప మాజీ అవుతావు ఆ మాజీ ఈ మాజీ కలిసి పెట్టి ఇక్కడ వచ్చి జబర్దస్త్ ప్రోగ్రామ్ చేసుకుంటా పగల జబర్దస్త్ షూటింగు నైట్ పూట ఏమో మాజీలు కలిసి తాజాగా కేజీలు తెచ్చుకొని పులుసు వండుకొని పెట్టుకోను అంతేగాని మా ముఖ్యమంత్రి అనే స్థాయినిది కాదమ్మా తల్లి నువ్వు స్థాయి కాదు నువ్వు ఐటెం రానివి నువ్వు ఐటెం లానే ఉండు ఎందుకు మేము పాలగొట్టిన మెడికేట్ ఎట్లో చూసుకోవడానిక మేము దోసుకున్న మెడికేట్ ఎట్లా ఉందో చూసుకోవడానికి మేము పీటీలు పారిపోయిన మెడికేట్ని చూసుకోవడానికి అన్యాయం చేసిన కాళేశ్వరం